నా పేరు లలిత కుమారి అండి. మాది 1వ నెంబర్ ప్లాటు. మేము 2001లో ఆ వెంచర్ వేశారండి. మేము 2013లో వేరే వాళ్ళ దగ్గర వెంచర్ వేసినప్పుడు వేరే వాళ్ళు కొనుక్కున్నారు. వేరే వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కున్నామండి. 2016లో మాకు లాయర్ నోటీస్ ఇచ్చారు. ఇదేమిటని కోర్టులో పోరాడుతూనే ఉన్నాము. మాకు ఆల్రెడీ ఇప్పుడు స్టే ఉండంగా సుప్రీంకోర్టుకి వెళ్ళాము. మాకు స్టే ఉండంగా ఆగండి అని అన్న ఆగకుండా ఇంట్లోంచి బయటకు లాగేసి మా వారు స్ట్రౌట్ నీ మీద ఎక్కిస్తాం రా బుల్డోజరు అని అన్నారు. అలాగే కట్టుబట్టలతో బయటకు వచ్చి మాకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రోడ్డు మీద ఉంటే సీఎం గారి దగ్గర కన్నా వెళ్తే మాకు న్యాయం జరిగింది. నాకు 55 సంవత్సరాలు. మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కున్నది, ఎవరిది ఆక్రమించినది స్థలము కాదు అది. మా సొంత కష్టార్జితంతో మేము నీళ్లు పోసుకొని కూడా తిన్న రోజులు ఉన్నాయి. అలా పిల్లల కోసం అని కొనుక్కున్నాము. ఇంకా మేము శాంతం ఎదగను కూడా ఎదగలేదు. మాకు 55 ఏళ్ళు వచ్చినాయి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? మాకు సీఎం గారు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చాము. ఇంత దూరం మాకు న్యాయం చేస్తారని, ఇంత దూరం అక్కడైనా రోడ్డు మీద, ఇక్కడైనా రోడ్డు మీద సీఎం దృష్టికి తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నామండి ఈ టీవీ ఛానల్స్ వాళ్ళని.